Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY, BANKNIFTY down open అయినాయి, ప్లస్ తర్వాత రికవర్ అయినాయి. మీరు నిన్న కానీ మా వీడియో కానీ చూస్తుంటే ఈరోజు మార్నింగ్ అది డౌన్ ఓపెన్ అవ్వగానే, ఓపెన్ క్రాస్ అవుతుండగానే మీరు NIFTYని BANKNIFTYని బై చేసుకొని ఉండేవాళ్ళు. NIFTYని BANKNIFTYని మీరు తప్పకుండా బై చేసుకొని ఉండేవాళ్ళు. ఎందుకంటే నిన్న వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. అది నేను పెట్టింది నిన్న వీడియో ఎప్పుడు పెట్టాను, ఆల్మోస్ట్ రాత్రి 10 అప్పుడు 10:30 అప్పుడు పెట్టాను. నార్మల్ నేను ఇదే టైంలో పెడుతుంటాను, 10, 10:30, 11 అప్పుడు పెడుతుంటాను నార్మల్లీ. మా వీడియో కానీ మీరు కానీ చూస్తుంటే నిన్న, ఎందుకంటే ఆ టైంలో బ్యాంక్ యూఎస్ మార్కెట్స్లో అల్లకల్లోలం జరుగుతున్నది. Almost Dow is down by 600 points, Nasdaq is down by 550 points, S&P 500 is down by 100 points. ఆ టైంలో ఎవరు ఈ ఇండియాలో కాదు వరల్డ్లో ఉన్న ఏ అనలిస్టులు అంత ధైర్యంగా మీకు BANKNIFTY ఈరోజు it is going up trend start అయింది, ఈరోజు బ్యాంక్ స్టాక్స్ను వాచ్ చేయండి పెరుగుతున్నాయి అని చెప్పేంత ధైర్యం ఎవ్వరు చేయరు మా ఛానల్ తప్ప. మీరు నిన్నగా చూస్తుంటే నిన్న నేను క్లియర్ చెప్పాను, ఓపెన్ డౌన్ అయినా సరే by any circumstances open cross అవ్వగానే మీరు బై చేసుకోవచ్చు, అప్ ట్రెండ్ పైకి వస్తుందని చెప్పి నేను క్లియర్గా చెప్పాను. అందుకని మా ఛానల్ని డైలీ డైలీ కంపల్సరీగా రేపు NIFTY, BANKNIFTY stocks ఎలా ఉంటాయో తెలుసుకోవాలి అంటే మీరు తప్పకుండా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకునేది, మా ఏదైతే ఉందో మా వీడియో మీరు కంపల్సరీగా ఫుల్ చూడండి, మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. ఎందుకంటే daily don't miss the A videos అయినా మిస్ కాకండి, కానీ మా వీడియో మిస్ కాకండి. ఎందుకంటే దీంట్లో రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది అనేది మేము క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాం. అందరూ మా పొద్దున జరిగిన దాన్ని సాయంత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు. అంటే మార్నింగ్ జరిగిన దాన్ని ఈరోజు ఎలా ఉండింది, ఈరోజు ఎలా ఉందని పోస్ట్ మార్టం చేస్తారు. కానీ మేము మీకు క్లియర్గా రేపు ఎలా ఉండబోతుంది అని లెవెల్స్తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇది మీరు అర్థం చేసుకొని వాచ్ బిఫోర్ మార్కెట్ ట్రేడింగ్. ఎందుకంటే మాది చాలామంది ట్రేడింగ్ అయిన తర్వాత చూస్తుంటారు, అలా చూడకండి, బిఫోర్ ట్రేడింగ్ చూడండి. తర్వాత మీకు ఈ రేపు ఇది మేము నిన్న పెట్టిన తమ్ముళ్ళు చూడండి, BANKNIFTY అప్ ట్రెండ్ స్టార్ట్ అయిందా. నిన్న రాత్రి నేను డౌ 600 పాయింట్స్ డౌన్లో అన్నప్పుడు నేను ఈ వీడియో పెట్టాను మీకు, దాని తమ్ముళ్ళు మీకు ఇక్కడ ప్రూఫ్గా పెడుతున్నాను చూడండి మీరు. తర్వాత ఫస్ట్ నెక్స్ట్ చెక్ చేసుకోవాల్సింది మనం MMSS అనేది మా దగ్గర టూల్ ఉంది. ఆ టూల్లో మీరు కానీ షార్ట్ స్ట్రాంగిల్ కానీ చేసుకుంటే మీరు అంటే ఆప్షన్ సెల్లర్స్ అయ్యి షార్ట్ స్ట్రాంగిల్ ట్రేడ్ చేస్తూ మీరు ప్రీమియంతో స్ట్రాంగిల్ సెలెక్ట్ చేసుకుని స్టాప్ లాస్ 25% పెట్టి అలా సెలెక్ట్ చేసుకున్నారు అంటే ఈ విధంగా మీరు ఓపెన్ అవ్వగానే మీకు డైరెక్ట్గా రేంజ్ వస్తుంది. ఈ కాల్ పలానా కాల్ పుట్ 3 పైన వస్తాయి, 3 కింద వస్తాయి. మీరు ఫస్ట్ సెలెక్ట్ చేసుకుంటే కాల్ పుట్ కానీ మీరు కానీ సెల్ చేసుకుంటే మీరు డైరెక్ట్గా మీకు ప్రాఫిట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఈరోజు కూడా దగ్గర దగ్గర 1200, 1000 to 1300 ఎంత మినిమం ప్రాఫిట్ వచ్చి ఉంటుంది. అదే 80 to 100 points minimum వచ్చి ఉంటుంది ప్రాఫిట్ ఫర్ BANKNIFTY స్ట్రాంగిల్లో ఈరోజు. ఎందుకంటే ఈ రేంజ్లో ఓపెన్ దగ్గర సెల్ చేస్తే అసలు ఎండ్ ఆఫ్ the డేకి అది జీరో అయిపోయినాయి. అది మీ అందరికీ తెలిసిందే. కావాలంటే ఈ స్ట్రాంగిల్స్ని మీరు చెక్ చేసుకోండి.
దీంట్లో ఇంకొకటి చెప్పేది ఏంటంటే మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎస్పెషల్లీ షార్ట్ స్ట్రాంగిల్ చేసేవాళ్ళు గుర్తుపెట్టుకోండి, మీరు ఏదో స్ట్రాంగిల్ చేసి అది డీకే అయిపోతుంది అనుకుంటే అది అవ్వదు. Not all strangle strike prices will decay, only కొన్ని స్ట్రైక్ ప్రైస్ మాత్రమే డీకే అవుతుంటాయి, అంటే వాటి వాల్యూ తగ్గుతుంటుంది. అది ఏంటి అనేది మేము సార్ట్అవుట్ చేసి మీకు ఇక్కడ ఇస్తున్నాము. వీటి కానీ మీరు పెట్టంగానే మీకు ప్లస్ కనిపిస్తుంటుంది మోస్ట్ ఆఫ్ the time. దీన్ని ఒకసారి చూసుకొని మీరు దీనికి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీన్ని వాడుకొని make your selling easy. Complicate చేసుకునేది షార్ట్ స్ట్రాంగిల్లో స్టాప్ లాస్ ట్రిగ్గర్ అయ్యి తర్వాత మళ్ళీ దాని మీద ఇంకో స్ట్రాంగిల్ చేసి అడ్జస్ట్మెంట్స్ అంటూ అది అసలు వినాలంటేనే ఇరిటేషన్గా ఉంటుంది. అడ్జస్ట్మెంట్స్ అవన్నీ ఎప్పుడో జమానా బ్యాక్ ఒక 20 ఏళ్ళ ముందు టెక్నాలజీస్ అవే అందరికి అంటగట్టి అవే రుద్దుతున్నారు అందరి మీద. సింప్లిఫై చేసుకొని MMSS trade చేసుకోండి. ఇది ఆల్రెడీ డౌన్ ఓపెన్ అయ్యి రికవర్ ఆల్రెడీ మనం అనుకున్నట్టే అయింది. సో రేపు మీకు NIFTY టీసీఆర్ పైన ఉంది, టీసీఆర్ క్రాస్ అవుతుందా లేదా, టీసీఆర్ కింద ఉంది, టీసీఆర్ క్రాస్ అవుతుందా లేదా అనేది క్వశ్చన్. BANKNIFTY ఆల్రెడీ టీసీఆర్ పైన క్రాస్ అయింది కాబట్టి బ్యాంక్ NIFTY కి ఆల్రెడీ ఇప్పుడు ఆప్షన్ స్టార్ట్ అయిందా? స్టార్ట్ అయితే ఇక్కడ నుంచి ఇంకా 2000 పాయింట్లు పెరగాలి. పెరుగుతుందా BANKNIFTY? నెక్స్ట్ వీక్ లోపల పెరిగే అవకాశం ఉంటుందా నెక్స్ట్ ఎక్స్పైరీ లోపల అనేది ఒకసారి మనం చూసుకోవాల్సి వస్తుంది. దానికి స్టాక్స్ ఏ స్టాక్స్ సపోర్ట్ చేస్తాయనేది కూడా మనం ఈ వీడియోలో చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఒకసారి చెక్ చేసుకుందాం మనం. ఈ మనకి ఇక్కడ చూడండి మీరు BANKNIFTY, FINNIFTY ఈ టైప్ ఆఫ్ సిగ్నల్స్లోనే మీకు తెలుస్తూ ఉంటుంది మనం ఇచ్చే ఆల్రెడీ. అంటే ఈరోజు చూడండి మీకు మార్నింగ్ ఓపెన్ అయింది, డౌన్ డౌన్ అయిన వెంటనే ఫస్ట్ మీకు పైకి రావడం మొదలుపెట్టింది NIFTY, BANKNIFTY, FINNIFTY ఇవన్నీ. అప్పుడు మీకు ఆల్రెడీ పైన డైరెక్ట్గా ఈ కాల్స్ పైకి వచ్చేస్తుంటాయి, కాల్ ఆప్షన్స్ బై వస్తుంటుంది. అంటే ఎంట్రీ, ఎగ్జిట్, స్టాప్ లాస్ అని చెప్పని వస్తుంటుంది. ఎన్ని టార్గెట్ ట్రిగ్గర్ అయింది, ఎన్ని స్టాప్ లాస్ ట్రిగ్గర్ అయింది, ఈ డీటెయిల్స్ మొత్తం మీకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేది ఇండస్ట్రీస్ ఏవైతే ఉంటాయో అవి కనిపిస్తూ ఉంటాయి. మీరు దాన్ని ఎంట్రీ, ఎగ్జిట్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి. లైవ్లో మారుతూ ఉంటుంది, చెక్ చేసుకుంటూ ఉండొచ్చు. తర్వాత మనకి BANKNIFTY ఇంటర్డే చార్ట్ ఈరోజు జరిగింది చూస్తాం మనం, చెక్ చేసుకోండి. ఇది ఓపెన్ అయింది మీకు 51,364 దగ్గర ఓపెన్ అయింది. అక్కడి నుంచి కింద వరకు వచ్చింది. కింద వరకు వచ్చి చూడండి 51,221కి రావాలి. లో టచ్ అయింది 51,259 టచ్ అయ్యి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి చూడండి త్రూ అవుట్ the day మొత్తం డే మొత్తం మీరు కానీ చెక్ చేసుకుంటే ఆల్మోస్ట్ మార్నింగ్ ఆల్మోస్ట్ 10 నుంచి, అంటే ఆల్మోస్ట్ 10 దగ్గర నుంచి almost end of the day వరకు ఓపెన్ పైనే ఉన్నది. Through out the day open పైన ఉన్నది. అండ్ క్లోజ్ అయింది మీకు 51,380 దగ్గర క్లోజ్ అయింది. ఆల్మోస్ట్ ఎగ్జాక్ట్లీ అట్ మన టీసీఆర్ దగ్గర క్లోజ్ అయింది. 51,386 is TCR, almost అక్కడ క్లోజ్ అయింది. సో రేపు ఎలా ఉంటుంది అనేది మీరు ఓపెనింగ్ బేస్ చేసుకొని ఇమాజిన్ చేసుకోవచ్చు. అవి స్టాక్స్ సంబంధించిన ఇది కాబట్టి స్టాక్స్లో మనం డిస్కస్ చేసుకుందాం BANKNIFTY ఎలా ఉండబోతుంది, NIFTY ఎలా ఉండబోతుంది అని చెప్పి. ఇది BANKNIFTY చార్ట్ మనకి.
తర్వాత మీరు NIFTY చార్ట్ కూడా ఒకసారి కానీ మీరు కానీ చెక్ చేసుకుంటే ఈరోజు NIFTYలో జరిగింది ఏంటంటే మీకు అది కూడా almost most of the day, most of the time అది మీకు ఫ్లాట్గానే ఉన్నది. అంటే ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత కింద వరకు వెళ్ళింది, లో వన్ టచ్ అయింది. And throughout the day లో వన్ దగ్గరే ఉన్నింది ఆల్మోస్ట్. తర్వాత మెల్లగా లో వన్ వరకు పై వరకు వచ్చింది. అంటే మీకు 21,000 25,313 దగ్గర ఓపెన్ అయింది, 313 దగ్గర ఓపెన్ అయింది. అక్కడి నుంచి మీకు క్లోజ్ అయింది 25,279 దగ్గర ఓపెన్ అయింది, సారీ క్లోజ్ అయింది అది. చూడండి, throughout the day లో వన్ దగ్గర ఉంది, మొత్తం కదలనా కూడా కదలలేదు, అక్కడే ఉన్నింది. ఇది NIFTY BANKNIFTY మూమెంట్ ఈరోజుది. సో ఈ రేపు ఎలా ఉండిపోతుంది అనేది ఒకసారి చెక్ చేసుకోవాలంటే మీరు రేపు టీసీఆర్ క్రాస్ అవుతుందో లేదో చెక్ చేసుకోవాలి. బ్యాంక్ NIFTYకి అయితే ఆల్మోస్ట్ అప్ ట్రెండ్ స్టార్ట్ అయిందని మనం అనుకుందాం, ఎందుకంటే రేపు టీసీఆర్ కన్నా పైనే ఓపెన్ అవుతుంది అనుకుంటున్నాను. ఓపెన్ అయితే అది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఎలా ఉండబోతుంది అనేది మీకు మార్నింగ్ టైం నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు మన సబ్స్క్రైబర్స్ అయితే నేను చెప్పాల్సింది ఏం లేదు మీకు. మీరు మన చార్ట్స్లో ట్రెండ్ చార్ట్ అని మీరు ఓపెన్ చేసుకోండి, దాంట్లో మీకు డైరెక్ట్ టీసీఆర్ లెవెల్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇది అయిన తర్వాత what is the next TCR level అని చెప్పని, ఒకవేళ రేపు కానీ అప్ ఓపెన్ అయితే 51,800 ఎంత ఉంది లెవెల్, అక్కడి వరకు వెళ్తుంది అనుకుంటున్నాను. BANKNIFTY వాళ్ళ షార్ప్ కొంచెం షార్ప్గా ఓపెన్ అప్ అయిపోతే నేరుగా అక్కడే ఓపెన్ అయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ రెండు యాక్షన్లోకి వచ్చాయి. ఎస్పెషల్లీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ మూమెంట్లోకి వచ్చింది కాబట్టి పాసిబిలిటీ ఆఫ్ షూటింగ్ అప్ ఉంటుంది. ఇది for Nifty and BANKNIFTY సంబంధించిన చార్ట్స్ అవి డీటెయిల్స్. తర్వాత నేను ఒక 4-5 డేస్ ముందు నేను ఒక వీడియో పెట్టాను, స్టాక్స్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, అసలు వాటి కండిషన్ ఏంటి, పీఈ రేషియో ఏంటి, అడ్జస్టెడ్ పీఈ అంటే ఏంటి అని చెప్పి నేను డీటెయిల్స్ మొత్తం పెట్టి ఒక 4 రూల్స్ చెప్పాను. ఆ 4 రూల్స్ ప్రకారం మీరు కానీ స్టాక్స్ కానీ సెలెక్ట్ చేసుకుంటే అసలు మీరు ఎవరి సహాయం లేకుండా ఇండిపెండెంట్గా మీ ఓన్ స్టైల్లో మీరు స్టాక్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు. ఇది మీరు చూసుకోవాల్సింది. ఇది మాత్రం మీరు ఎవరో ఏ ఇన్వెస్టర్ అయినా సరే ఈ వీడియో మాత్రం కంపల్సరీగా చూడండి, మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అసలు మీరు ఇమాజిన్ కూడా చేసుకోలేరు ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు దీంట్లో ఉంటుందని చెప్పని. తర్వాత ఈరోజు మేము డైలీ వీడియో పెడుతున్నాము మా యూఎస్ మార్కెట్స్ మీద, ఎందుకంటే మీకు యూఎస్ మార్కెట్స్ మీద చాలామంది కన్ఫ్యూజ్ చేస్తుంటారు, మీకు ఈ డేటా వస్తున్నది ఆ డేటా వస్తున్నది అని చెప్పని ఏవో చెప్తూ ఉంటారు కదా. అసలు అవన్నీ ఏమీ లేకుండా డైరెక్ట్గా డౌ, నాస్డాక్, S&P 500 ఎలా పర్ఫామ్ చేయబోతున్నాను డైరెక్ట్గా నేను వీడియో పెడుతున్నాను. ఇది పెట్టేది వేరే వాళ్ళు నన్ను రిక్వెస్ట్ చేశారని పెడుతున్నాను, రోజు పెడుతున్నాను ఆల్మోస్ట్. ఇది మీరు చూసుకుంటే మీరు కూడా మన లోకల్గా ట్రేడ్ చేసేవాళ్ళం కూడా మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది ఎక్కడికి వెళ్తుంది ఏంటనేది కూడా మీకు ఫుల్ క్లారిటీ ఉంటుంది కాబట్టి భయపడాల్సిన అవసరం ఉండదు. నిన్న అంత స్ట్రాంగ్ అంత డౌన్లో కూడా అసలు భయపడాల్సిన అవసరం లేకుండా అప్ ట్రెండ్ ఉంటుందని చెప్పాను నేను. Up trend already low levels touch అయ్యి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యే స్టేజ్లోనే ఉంది ఇప్పుడు ఈ 3 ఇండస్ట్రీస్. సో ఈ అప్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందా లేదా అనేది రేపు వీడియోలో మళ్ళీ చూసుకోవచ్చు. ఈ వీడియో మాత్రం కంపల్సరీగా చూడండి.
తర్వాత ఇప్పుడు మనం స్టాక్స్ చెక్ చేసుకుందాం ఎలా ఉంటాయని చెప్పని. సో NIFTY స్టాక్స్ మూడు స్టాక్స్ మీకు తెలిసిందే, రిలయన్స్, టీసీఎస్, ఇన్ఫీ. రిలయన్స్ 3029 దగ్గర ప్లస్లో క్లోజ్ అయింది, 3021 దాన్ని టీసీఆర్ దానిపైన క్లోజ్ అయింది కాబట్టి మోస్ట్ ప్రాబ్లీ అప్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. Up is 3088. TCS 4479 అది మైనస్లో క్లోజ్ అయింది, -33 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. అది 4448కి వెళ్ళాలని చెప్పి నేను చెప్పాను, 4479 వరకు వెళ్ళింది. ఇన్ఫీ 1922కి వెళ్ళాలి, -18 రూపీస్, 1922 దగ్గర క్లోజ్ అయింది, -18 రూపీస్ టీసీఆర్ కన్నా కింద క్లోజ్ అయింది. 1889 వరకు వెళ్తుందేమో, అది రేపు ఒకసారి చెక్ చేసుకోండి. సో ఈ రెండింటి వల్లే ఏమైనా బ్యాంక్ రేపు NIFTY మూమెంట్ కన్నా BANKNIFTY మూమెంట్ డామినేట్ చేస్తుందేమో అని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే రిలయన్స్ ఒకటి పుల్ చేసిన పైకి ఈ రెండు కిందకి లాగితే మళ్ళీ NIFTY కదలకుండా ఉంటుందేమో రేపు కూడా, అది ఒకసారి ఆలోచించుకోవాల్సి వస్తుంది. చూసుకుంటే అసలు అందులో ఎక్స్పైరీ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో ఐసిఐసిఐ బ్యాంక్ 1236 దగ్గర క్లోజ్ అయింది, -11 రూపీస్లో క్లోజ్ అయింది. యాక్సిస్ బ్యాంక్ -14 రూపీస్లో క్లోజ్ అయింది. ఎస్బీఐ -8 రూపీస్లో క్లోజ్ అయింది. ఇవన్నీ కానీ టీసీఆర్ పైనే ఉన్నాయి. అదే ICICI bank is above TCR, Axis bank is exactly TCR and SBI is also exactly TCR దగ్గర ఉంది. సో మోస్ట్ ప్రాబ్లీ రేపు కానీ అప్ ఓపెన్ అయితే పెరిగే అవకాశం ఉంటుంది. ఇవి చూసుకోండి ఒకసారి ఎక్కడ ఓపెన్ అవుతాయని. తర్వాత ఇక్కడ హెచ్డిఎఫ్సి బ్యాంక్ వస్తే 1641, అది +4 రూపీస్ అప్లో క్లోజ్ అయింది. ఇది 1638 దాటంగానే దీనికి ఒక పెక్యులర్ ట్రెండ్ మొదలవుతుంది ఐసిఐసిఐ హెచ్డిఎఫ్సి బ్యాంక్కి. ఇది కానీ 1645 కానీ రేపు కానీ ఓపెనింగ్లోనే కానీ క్రాస్ అయిందంటే BANKNIFTY షూర్గా భారీగా పెరుగుతుంది, అది ఒకటి చెక్ చేసుకోండి. తర్వాత HDFC bank, sorry Kotak bank and IndusInd bank, ఈ రెండు స్టాక్స్ కమింగ్ డేస్లో ఈ పైకి షూటప్ అవ్వాల్సిన స్టాక్స్. మీరు కానీ ఒకసారి వాటిని క్రాస్ చేసుకొని వాటి ఎంత దూరం అంటే కొంచెం దూరంలో అంటే ఒక నెగ్లిజిబుల్ అమౌంట్తో కానీ మీరు కానీ ఎక్స్పెరిమెంట్ చేసుకోవాలనుకుంటే కాల్ ఆప్షన్స్ మీరు ఎక్స్పెరిమెంట్ చేసుకోవచ్చు. ఇది కూడా వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. Kotak bank and IndusInd bank వీటిని చూసుకోండి మీరు. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఈ మూడు బ్యాంక్స్ మెల్లగా అప్ ట్రెండ్ మొదలై అప్లోనే ఉన్నాయి. ఈ మూడు కూడా బాగా హెల్ప్ చేస్తాయేమో BANKNIFTYకి అనుకుంటున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. సరే, ఇంకా లాస్ట్ మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఎవరైతే ఫాలో అవుతున్నారో మీరు ఆల్రెడీ ఇక్కడ ఇస్తున్నాను చూడండి, వీటి వల్ల చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీరు తప్పకుండా దీన్ని రెన్యూ చేసుకోండి. ఎవరైతే మీరు ఎగ్జిస్టింగ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారో మీకు ఆల్రెడీ చాలా రోజుల నుంచి మాకు సబ్స్క్రైబ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, కంటిన్యూస్గా రెన్యూ చేస్తున్నారు. ఇది ఒకసారి చూసుకోండి మీరు, ఎందుకంటే కమింగ్ డేస్ మార్కెట్ ఇంకా వొలటైల్గా ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. Especially after BANKNIFTY 52 weeks touch అయిన తర్వాత most probably volatility in the market on down side also is going to be very high ఉంటుంది. అప్పుడు మన బాగా పనికొచ్చేది ఏమైనా ఉన్నాయంటే ఓన్లీ మా టూల్స్ మాత్రమే పనికొస్తాయి, ఇంకా ఏ చార్ట్స్ ఏ ఛానల్స్ పనికిరావు. అందుకని subscribe to us and if are already our existing subscriber and not subscribe us, మాకు సబ్స్క్రైబ్ కానీ ఇప్పుడు రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. So subscribe to MarketMaddy if are happy with us. Thank you.